అమ్మ కనక దుర్గా, విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత, శివానంద చరిత. చెప్పండి, ఎవరు వచ్చారు లైవ్కి? లైవ్కి వచ్చారు, చాలా వేగం క్లోజ్ చేసేస్తాను. సాయి తులసి తులసి, ఓకే సాయి తులసి తులసి చెప్పు తల్లి, ఏంటి నీ డేట్ ఆఫ్ బర్త్? చాలా టైం నుంచి వెయిట్ చేసావు తల్లి, గ్రేట్. నా పేరు Vishnu Tulasi. Okay Vishnu Tulasi,
Incoming voice call from Chaitanya S K M L.
call వచ్చింది. Okay, మీకు వాట్సాప్లో పెట్టిన గురువు గారు. ఓకే తులసి గారు, Tulasi lady girl or boy? Tulasi గారు గర్ల్ ఆర్ బాయ్ చెప్పండి. తులసి గారు గర్ల్ ఆర్ బాయ్? హాయ్ గురువు గారు. నాగా నాగరాజు గారు, గుట్ల నాగరాజు గారు చెప్పండి సార్. నాగరాజు గారు ఏంటి సంగతి? మీరు టూ త్రీ డేస్ అవుతుంది వస్తున్నారు, మీకు చెప్పలేకపోతున్నాను. ఎస్ గర్ల్, ఓకే తులసి గారు ఫస్ట్గా రావాలి. రోజా దుర్గం గారు, రోజా దుర్గం గారు చెప్పండి. రోజా దుర్గం గారు, సాయి తులసి గారు, గర్ల్ స్వామి. ఓకే సాయి దుర్గం తల్లి, ఓకే ఓకే ఓకే. పెట్టావమ్మా డేట్ ఆఫ్ బర్త్ పెట్టావా తల్లి నువ్వు?
శ్రీలలితాదేవి మహాత్రిపుర సుందరీ దేవి చతుర్థ శరన్నవరాత్రి మహోత్సవ శ్రీచక్ర పూజ మహాహోమం రేపు సంవత్సరం ఆరు ఏడు ఆరు రెండు వేల ఇరవై వరకు, అనగా తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు ప్రతిరోజు ఉదయం ఉదయం తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శ్రీచక్ర హోమం మాత్రం జరుగుతుంది.
పద్మశ్రీ గారు, గురువు గారు నిన్న కాల్ లిఫ్ట్ చేయలేదు అవునా? మీకు చెప్పాను కదా సార్, చెప్పిన తర్వాత మళ్ళీ మీరు call.
లలితా విసర్జనలు రెండు పది లక్షలు ఆరు
One two three four five six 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 six. ఒక్కొక్క రోజు మైండ్ డిస్టర్బ్ అయిపోయిందంటే మన ఆ రోజు సెట్ అవ్వదు. గురువు గారు అనుశ్రీ గారు చెప్పండి అమ్మా. అనుశ్రీ గారు, అనుశ్రీ హాయ్ హాయ్ అనుశ్రీ. నెట్ పోయింది తల్లి నాది, రెండో మొబైల్ నెట్ పోయింది. హాట్ పర్సనల్ వాట్సాప్ ఓకే. చెప్పండి శ్రీధర్, చెప్పండి శ్రీధర్ గారు హాయ్. ఏదో బాధగా ఉన్నట్టు ఉన్నారు, ఏంటండి ఇబ్బందులు? సాయి తులసి పెట్టు తల్లి. పద్మశ్రీ కాల్ చేసిన చేసే మనాదా గురువు గారు సాయి కాల్ చేసిమంటారా? అవును మరి. పద్మశ్రీ నేమ్ నేమ్ చెప్పండి మీది. కొట్ల నందిని గారు ఓకే. సాయి తులసి పెట్టు తల్లి నీది. నా జీవితం నరకమంటి స్వామి. రాహుల్ రాజ్ మాట్లాడాం కదా, రాహుల్ రాజ్ మనం మాట్లాడాము, మీకు చూపాను, చూశాను, చెప్పాను. సతీష్ ఆత్మకూరి స్వామి, సతీష్ ఓకే సతీష్. ఒకసారి వచ్చే ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ కొట్టండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఒకసారి. సతీష్ గారు, పద్మశ్రీ గారు, కోట్ల నందిని గారు కొట్టండి. సాయి తులసి పెట్టమ్మ అని డేట్ ఆఫ్ బర్త్.
P M Venkateswara Reddy for government job. Okay Nandini Venkateswara Reddy గారు చూశాను. Seven one nineteen eighty eight seven one nineteen eighty eight nineteen eighty చెప్పమ్మా. Okay nineteen eighty time time పెట్టు సాయి తులసి, టైం కూడా పెట్టు తల్లి, టైం కూడా పెట్టు. పెట్టవా? టైం పెట్టమ్మా, టైం పెట్టు తల్లి, టైం పెట్టు. సాయి తులసి టైం పెట్టు. సతీష్ స్వామి ప్లీజ్ నా గురించి చెప్పండి. సతీష్ గారు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఫిఫ్త్ లైక్స్ వచ్చాయి. సతీష్ గారు లైక్ కొట్టండి. సాయి తులసి లైక్ కొట్టండి అమ్మా. ఈరోజు live two three times waste అయిపోయిందండి. మ్యాక్సిమం ఈరోజు ఒక ఐదే పర్సన్ చేస్తానండి, దానికి మించి అయితే చేయను, ఎందుకంటే ఈరోజు కొంచెం పని ఉంది యాక్చువల్లీ. అమ్మా తులసి, బుధవారం ఏకుని జామున మార్నింగ్ గురువారం పుట్టావా తులసి? ఉన్నావమ్మా? One two three four five six seven eight nine ten. Tulasi ఉన్నావా తల్లి? తులసి ఉన్నావా? ఉన్నా. ఓకే, బుధవారం నైటు బుధవారం నైటు ఉదయిస్తే గురువారం పుట్టావు అంతేనా తల్లి? ఉన్నా స్వామి. ఓకే, అంతే అంతేనా? లక్ష్మీవారం రోజు పుట్టారు అంతేనా తల్లి? మకర కుంభ మీన శుక్రుడు మకరంలో ఉన్నాడు. ఓకే, శని ఇంట్లో ఉన్నాడు. రాహు కేతు ఓకే, శుక్రుడు అమ్మా నువ్వు డేస్ చాలా బ్యాడ్ డేస్ రన్ అవుతుందమ్మా. టూ త్రీ ఇయర్స్ అవుతుంది, టూ టూ ఇయర్స్ కరెక్ట్గా, టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. వెరీ వెరీ బ్యాడ్ డేస్ అమ్మా ప్రజెంట్. మంచి టైం రెండు వేల ఇరవై ఒకటితో పోయిందమ్మా. ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు బబ్బబ్బబ్బబ్బా. తులసి లావణ్య ఫణి గారు శుభోదయం గురువు గారు. శుభోదయం అమ్మా. అమ్మ ఈరోజు ఏం లైవ్ బాగా జరగలేదమ్మా. లావణ్య ఫణి గారు. జయ గారు, జయ కుమార్, జయ కుమార్ ఓకే. కళ్యాణి అల్ట్రా గారు. లావణ్య ఇది తులసి, కృష్ణ తులసి ఏం కావాలమ్మా నీకు ప్రజెంట్ చెప్పు, సమస్య ఏంటి చెప్పమ్మా. లావణ్య తులసి సమస్య ఏంటి? Very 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 bad days ఇప్పుడు రన్ అవుతుంది. మానసికంగా మాట సాగపోవడం ఏదైతే ఉందో అది చాలా నొప్పిస్తుంది బోరు సందర్భాల్లోన. అన్నీ ఉండి మన మాట సాగకపోవడం ఏదైతే ఉందో అది కొంచెం బాగా నొప్పిస్తుంది. అయినా మంచి డేస్ ఈ మధ్య వస్తాయి. చెప్పండి తులసి. నాకు పెళ్ళి అయిన నుంచి నరకమే స్వామి. అవును. పిల్లలు కలిగారా లేదమ్మా చెప్పండి తల్లి. పిల్లలు కలిగారా లేదా? పెళ్ళి ఏ సంవత్సరం అయింది? రెండు వేల ఒకటి. ముగ్గురు. ఓకే సాయి తులసి గారు పిల్లలు ముగ్గురా? ఓకే అండి. కట్ల నందిని గారు చెప్పండి. సాయి తులసి గారు చెప్పండి, ఎవరు ఉన్నారు? సాయి తులసి గారు టూ థౌజండ్లో మ్యారేజ్ అయిందా? ఎయిటీ ఎయిట్ అంటే ట్వంటీ టూ ఇయర్సా? కాదే, ట్వెల్వ్ టూ థౌజండ్లో మ్యారేజ్ అయిందా? తులసి గారు ఏంటి ట్వెల్వ్ ఇయర్స్ మ్యారేజ్ అయిపోయిందమ్మా. నైన్టీ ఎయిటీ ఎయిట్ మీది. అమ్మ ఏంటి అర్థం కావడం లేదు, మీరు ఒకసారి వాట్సాప్కి అప్రోచ్ అవ్వండి అమ్మా, వాట్సాప్లో చెప్తాను సరేనా. కళ్యాణి హెచ్ కళ్యాణి గారు ఏం నేమ్ చెప్పండి, జనవరి నేమ్ చెప్పండి కళ్యాణి గారు, నేమ్ చెప్పండి. టూ ఈరోజు పేపర్ మామది, ఈరోజు నేమ్ చెప్పండి. కళ్యాణి వచ్చింది నేమ్ వెంకటేష్. హాయ్, ఓకే వెంకటేష్ గారు చెప్పండి, మీకేం కావాలి సమస్య చెప్పండి. సాయి తులసి ట్వెల్వ్ ఇయర్స్కి పెళ్ళయింది అవునా? సాయి తులసి గారు మీరు ఒకసారి నాకు అప్రోచ్ అవ్వమ్మా, వాట్సాప్లో అప్రోచ్ అవ్వండి, నేను చెప్తున్నాను. సుధీర్ కుడబ సుధీర్ గురుభ్యో నమః. దసరా నవరాత్రి శుభాకాంక్షలు మహర్షులకు, పంచభూతాలకు, ఆచ్ఛాదులకు, పండితులకు గురుభ్యో నమః, పరమ గురుభ్యో నమః. సుధీర్ కళ్యాణి ఎచ్చెర్ల మేడం బాగోలేదు, ఆరోగ్యం బాగోలేదు. ఓకే, ఆరోగ్యం బాగోలేదా? సారీ చెప్దాం. కళ్యాణ కళ్యాణి వెంకటేశ్వర, ఓకే వెంకటేశ్వర గారు జ్యేష్ఠ నక్షత్రమా ఏంటది? నక్షత్రము కృతికా నక్షత్రం. ఓకే, చివరిలో వచ్చిందంటే కృతిక అంటే చంద్రమహాదశ, రవిచంద్రుడు చూసుకో. రవి చంద్రుడు కుజుడు మకరంలో ఉన్నాడు నాయన. చంద్రుడు రవి ధనుసులో ఉన్నాడు, రవి పదో భావంలో ఉన్నాడు. ఓకే, ఇప్పుడు ఏంటి నడుస్తుంది? రాహు మనిష. సప్తమ రాహు మనిష. ఓకే, వెంకటేశ్వర గారు ఉన్నారా? వెంకటేశ్వర గారు ఉన్నారా? రెండు వేల పద్దెనిమిదిలో సమస్య స్టార్ట్ అయిందా వెంకటేశ్వర గారు చెప్పండి. రెండు వేల పంతొమ్మిది సారీ పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో సమస్య స్టార్ట్ అయిందా? సంధ్యా మధు గారు చెప్పండి అమ్మా. సంధ్యా మధు గారు తల్లి, నాకు జాబ్ వస్తుందా? డెఫినెట్లీ వస్తుందమ్మా, కష్టపడితే వస్తుందమ్మా. జాబ్ కోసం ప్రయత్నించండి, వస్తుంది. ఉండాలని అభిష్టానం సంపూర్ణం కావాలని గురువుగారు మీ ఆరోగ్యం చూడండి, చూసుకోండి గురువుగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Like me.
Incoming voice call from Murali Anna.
నాకు సండే విపరీతమైన కాల్స్, రెండు mobiles calls వచ్చేస్తున్నాయి కాబట్టి నేను ఏది స్పష్టతగా చేయలేకపోతున్నాను.
Incoming voice call from Murali Anna.
సండే నేను చాలామందికి ఆఫ్లైన్లో సండే చూస్తానని చెప్పుకున్నా.
Incoming voice call from Murali Anna.
నేను ఆఫ్లైన్లో సండే చూస్తానని చెప్తాను అనమాట. కాబట్టి ఈ మొబైల్కి ఆ మొబైల్కి రెండింటికి మరి గ్యాప్ లేకుండా కాల్స్ వస్తున్నాయి కాబట్టి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సంధ్య నా జాతకం ఓకే చెప్పండి సంధ్య గారు, మీరు వాట్సాప్ అప్రోచ్ అయిపోయినమ్మా. టింకు నమస్కారం గురువు గారు. టింకు బాగున్నావా? మొన్న చెప్పాను నీకు టింకు. వంశీకృష్ణ గారు, స్వామి నేను ఏం చేసినా కలిసి రావడం లేదు స్వామి, జీవితం చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. వంశీకృష్ణ గారు మీరు ఒకసారి వాట్సాప్కి పంపండి సార్. మీరు మొన్న చెప్పాను, అయినా మీకు ఇంక చాలా ఏంటంటే మీరు వాట్సాప్ చెప్పుకోవడమే, వాట్సాప్కి అప్రోచ్ అవ్వడము చాలా క్షుణ్ణంగా చెప్పడం అవుద్ది. ఇక్కడైతే రెండు లైన్లు చెప్తుంది. అర్జున్ అంత బాగుంటుంది, రాజు అయితే బాగుండదు గురువు గారు. అర్జున్ అంతా ఓకే. ఇప్పుడు కళ్యాణి అంటే ఏదో పేరు పెట్టారు. వెంకటేశ్వర గారు, మీకు నేను చెప్పింది రెండు వేల పద్దెనిమిదిలో మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్, రెండు వేల పంతొమ్మిదిలో హెల్త్ ఇష్యూస్ సివియారిటీ ఏమైనా వచ్చిందా, దాని రిలేటెడ్గా నేను క్వశ్చన్ చేశాను, మీరు ఆన్సర్ చేయాలి అంతే.
పది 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 పది.
వెంకటేశ్వర గారు ఎక్కడ ఉంటారు చెప్పండి.
వెంకటేష్ గారు ఎక్కడ ఉంటారో చెప్పండి.
होइन, नमस्कार। लडिया कमा जाका बाछी काडी
Incoming voice call from Mister Babu.
కానీ
हौ।
Incoming.
దయచేసి ఈరోజు సఫిషియెంట్గా మనము క్లాస్ అదే మనది నిర్వహించలేకపోయాము. కారణం ఏంటంటే ఫోన్లు ప్రభావితం చాలా ఎక్కువ అవడం వల్ల. దయచేసి ఎవరికైతే అవసరమో మీరు ఫోన్ మన దీనికి ఏంటది వాట్సాప్కి అప్రోచ్ అయిపోండి, సరేనా? మ్యాక్సిమం రామకృష్ణ గారు good morning, good morning Ramakrishna గారు. కొంచెం ఈరోజు మరి బిజీ అందుకోసమే, సరేనా? ఆల్ ఆఫ్ you bye అండి.